మొన్నైన సర్పంచ్ ఎన్నికలలో నిలబడ్డ అభ్యర్థులంతా ప్రజలారా నన్ను సర్పంచ్గా గెలిపిస్తే ఊళ్ళకు రోడ్లేయిస్తా, గుళ్ళు కట్టిస్తా, నీళ్ల సౌలత్ చేస్తా, ఆడపిల్ల ఉడితే కట్నం కింద ఇన్ని పైసలు ఇస్తా అని హామీలిస్తే గా మహబూబాబాద్ జిల్లాలో ఉన్న ఓ సర్పంచ్ అభ్యర్థి మాత్రం ఇచ్చింత్రమైన హామీ ఇచ్చిండు. మరి గా హామీ ఏంది, దాన్ని అమలు చేస్తుండా లేదా అనేది ఒక్కసారి అట్లా పోయి అరుచుకొని వద్దాం పార్రి.
కోతులు చల్లగుండా కొత్త సర్పంచులకు పెద్ద పరిశాన పెడుతున్నాయి కదా. ఇగో గిడ ముఖానికి కొండెంగ బొమ్మ తలిగించుకొని చేతుల కట్టె పట్టుకొని అవపడుతుండు చూడు. ఈ అన్న పేరు భూక్యా ప్రవీణ్ నాయక్, మహిబాద్ జిల్లా బయ్యారం మండలం కొత్తపేట సర్పంచ్. అయితే ఊళ్ళో కోతుల రసరస బాప్తా నన్ను గెలిపించాలని మొన్న అయిన ఎన్నికలల్లో సర్పంచ్గా నిలబెడితే సరే అని గెలిపించారు ఊరోళ్ళు. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా. అగో అందుకే గీతీలో ఏషం కట్టి కోతులను ఎల్లగొడతాండు. అన్నతో పాటు గెలిచిన వార్డు మెంబర్లు ఇంకా ఇంటికో మనిషి పేద బెటాలియన్ లెక్క తయారై ఊరి మీద పడి తిరుగుతున్న కోతులను ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమిరు. అట్లని ఒక కొండముచ్చేసమే కాదు, దాని అరుపులు సుత మైకులలో పెట్టి వాటెమ్మడి పడి ఉరుకుతా అంటే మనల్ని బెదిరిస్తానికి ఊళ్ళకేదో కొత్త జీవరాశి దిగిందన్నట్టు ఎక్కడెక్కడ జగ్గం పాడైనాయి.
అగో మళ్ళీ అటు పోయినాయి.
ఇట్లా అందరికందరు కూడి కట్టెలు పట్టుకొని దరువుకుంటా బాంబులు కాల్చుకుంటా గుల్లేరు దెబ్బలు వేసుకుంటా కోతులను ఊరవతల దాకా ఎలగొట్టిర్రు. మరి ఎన్ని కోతులను ఊరు దాటిచ్చిరే ప్రవీణ్ అన్న?
దాదాపుగా ఒక ఏడు ఎనిమిది వందల కోతులను మరి ఊరు చివరి దాకా దాటించే ప్రయత్నం చేసినాం. అంటే వీటితోటి కోతుల సమస్య పోతుందనేది కాదు, ముందుగా ప్రజల్లో అవగాహన తీసుకురావాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించినాం. రేపు లేకపోతే ఈ రెండు రోజులలో మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని, అదేవిధంగా అన్ని పార్టీ వాళ్ళని కూర్చోబెట్టి మరి దీని మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకుంటే సమస్య పరిష్కారం అవుతుందనే దాని మీద మాకు ఒక అవగాహన రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాం.
అదన్నట్లు కోతులను ఎలగొట్టేందుకు ప్రతి ఒక్కరు ముందుకొచ్చిర్రు. సర్పంచ్ ఒక్కడే ఎలగొట్టాలని కాకుండా అందరికి అందరు కదిలిర్రు. ఏదేమైనా కోతుల సమస్య అనేది ఒక్కూరు రెండు ఊర్లు కాదు, రాష్ట్రం అంతటి ఇప్పుడు ఇదో కామన్ సమస్య అయిపోయింది. అందుకనే కోతుల సమస్య మేనిఫెస్టో సూత ఎక్కింది. మొన్న చాలా ఊర్లల్లో రోడ్డు వేపిస్తా, బడి కట్టిస్తా, నీళ్ళ తిప్పల ఇచ్చిన వాళ్ళ కంటే కోతులు లేకుండా చేస్తా అన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు తాప. అందుకే జనం సుతగా కోతుల హామీలు ఇచ్చిన వాళ్ళనే గెలిపించరు. ఏదేమైనా చేసిన వాళ్ళు చేసిరు కానీ ఇట్లా టెంపరవరీ లెక్క కాకుండా అన్నిటిని పట్టించి ఎక్కడన్నా అడవిలిసి పెట్టి ఉపాయం చేయ సర్పంచ్ సాబ్ ఇంకా మంచిగుంటది అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.